ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. చదువుపై దృష్టి పెట్టి విలువలతో జీవనం గడపాలని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కృష్ణజీ విద్యార్థులకు సూచించారు. మంగళవారం ఎస్పీ డి జానకి ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అప్పన్నపల్లి శివారులో ఉన్న తిరుమల హిల్స్ తెలంగాణ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలో సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
And my dear teachers and my dear seniors and my dear friends, everyone, good evening. Sir, మీరు వచ్చి ఇక్కడ మాకు మోటివేషన్ ఇచ్చినందుకు చాలా thanks. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీ అందరు ఇచ్చిన మోటివేషన్ ఒకటి అంటే ఎలా మా సెల్ఫ్ని ఎలా మోటివేట్ చేసుకోవాలి, సొసైటీలో ప్రజెంట్ ఏం జరుగుతుంది క్రైమ్, మేము ఎలా సెల్ఫ్గా ఎలా మోటివేట్ అంటే మేము ఎలాగా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పారు. మేము రోడ్డు మీద తిరిగే వీధి కుక్కలం కాదు సార్, బిస్కెట్ ఇస్తే తీసుకొని తినడానికి. ఒక ఆర్మీ ట్రైన్ డాగ్స్ ఒకరు వచ్చి మనల్ని ఏ ఇచ్చినా తీసుకున్నా వాసన పట్టి వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని చెప్పే వాళ్ళం మేము. మీ చెప్పిన దాంట్లో మాకు ఇదే అర్థమైంది sir. Thank you so much sir. మీరు ఇలాంటి మోటివేషన్ స్పీచ్ మాకు ఇస్తూ అప్పుడప్పుడు ఇలాంటి పైన మాకు అవేర్నెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.